Number कौन सा नंबर थे?
రెండు ఇటే పన్నెండు. ఇక్కడ ఇక్కడ పన్నెండు.
Total twenty five eighty by eleven fifteen forty three
खाली रिजल्ट्स में तो देखना।
Two one.
Sir, fifth ward ఇది. Two one out of two one five one eighty six.
రెండు వందల పదిహేను
సార్ కొంచెం
మేల్ ఓట్లేమో eighty nine sir, female ఓట్లేమో ninety nine sir.
Total
Total one eighty eight.
One eighty ఎన్ని పడ్డాయి పోల్ అయినాయి
One eighty eight. One eighty eight పడ్డాయి sir.
Two one two one ఫైవ్లో వన్ ఎయిటీ ఎయిట్. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనకి సెకండ్ ఫేజ్ ఆఫ్ పోలింగ్లో మనకి ఏడు మండల్స్, అనగా జగిత్యాల కాన్స్టిట్యున్సీలో ఉన్న మండల్స్ అండ్ చొప్పదండి కాన్స్టిట్యున్సీలో ఉన్న మండల్స్, నూట ముప్పై ఆరు గ్రామ పంచాయతీలు మనం ఎలక్షన్స్కి వెళ్ళబో వెళ్తున్నాయి. సో మనకి యాజ్ ఆఫ్ లెవెన్ ఏఎంకి మనకి around fifty two percent voting కూడా జరిగింది. అండ్ ఇంకొక ఇప్పటికి ట్వెల్వ్ అవర్ ట్వెల్వ్ అయింది కాబట్టి మేబీ ఇంకా అనదర్ టెన్ ఫిఫ్టీన్ పర్సెంట్ పెరిగి ఉండొచ్చు. ఇంకో వన్ అవర్ దాకా టైం ఉంది. సో ఈ మీడియా ద్వారా లాస్ట్ వన్ అవర్ టైం ఉంది కాబట్టి ఈ దరూర్ గ్రామ పంచాయతీ ప్రజలను కానీ, లేకపోతే ఏడు మండల్ సెలక్షన్కి వెళ్తున్న గ్రామ పంచాయతీల్లో ఉన్న ప్రజలను కానీ మేము కోరుకునేది ఏంటంటే, ఇప్పుడు లైన్స్ కూడా పెద్దగా ఏమీ లేవు, ఖాళీగానే ఉన్నారు టీం అంతా కూడా. మీరు నెక్స్ట్ వన్ అవర్లో వచ్చి ఓటు హక్కు వినియోగించుకోవాలని మేము కోరుకుంటా ఉన్నాం. అలాగే రెండు గంటలకి అన్ని పోలింగ్ స్టేషన్స్లో కూడా మనకి ఇమీడియట్గా అన్ని విలేజెస్లో కూడా మనకి కౌంటింగ్ స్టార్ట్ అవుతుంది. సో యాజ్ అండ్ when మనకి కౌంటింగ్ అయిపోయిన వెంటనే అబ్జర్వర్ గారి టైం పర్మిషన్ తీసుకొని మనం వెంటనే అనౌన్స్ చేయడం జరుగుతుంది. అండ్ అపార్ట్ ఫ్రమ్ that మనకి వెంటనే ఉప సర్పంచ్ ఎలక్షన్ కూడా ఈరోజే మనం పిలిచి అందరినీ కూడా అక్కడే చేయించి క్లోజ్ చేయడం కూడా జరుగుతుందండి. Thank you.